హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం కూడా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ ఒక అడనీయం అయితే పూసిందండి. ఇంతకు ముందు ఒక కలర్ చూపించాను, చూసారా? భలే వచ్చింది కదా కలర్ అయితే, చాలా బాగుంది. అయితే వీటిని కూడా మనం రిపోర్ట్ అంటే చిన్న కుండీల్లో ఇచ్చాను కదా అప్పుడు, ఇది కరెక్టేనండి. కొద్ది సైజు బాగానే ఉన్నాయి. మరి కనుమ అయితే అప్పుడు అసలు బ్రతికితే బ్రతకం అన్నట్టు నేను అలా చిన్న చిన్న కుండీలు ఇచ్చాను. వీటి గురించి ఇంకొకసారి మరి వీడియో చేస్తాను. అయితే ఇప్పుడు వీడియో ఏమిటంటే, మనకు చిక్కుళ్ళు మరలా రెండోసారి మరలా మంచిగా వస్తున్నాయండి పూత మన తుఫాన్కి. అప్పుడు నేను ఒక 2-3 హార్వెస్ట్లు అయితే చేసుకున్నాను. మరలా ఇప్పుడు మంచిగా వస్తున్నాయి పూత అయితే. అయితే మనకి మిర్చిలో ఇక్కడ ఒక రకం అయితే ఇదిగోండి, ఇది బుల్లెట్ మిర్చి అంటారు కదా, భలే రౌండ్గా మా చిన్నమ్మగారు అయితే ఇచ్చారనమాట ఇది. అయితే ఇప్పుడు వీడియో ఏంటంటారు, ఇదిగోండి చూసారా, మనకి ఈ సీజన్లో కూడా టెర్రస్ పైన చక్కగా చింత చెట్టు అయితే వేసానండి. ఇది మీకు ఇంతకు ముందు నేను చూపించలేదేమో అనుకుంటున్నాను. చూపించి ఉంటే మరి చూసిన వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టే ఉండొచ్చు అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు దూసి వేసిన తర్వాత ఎంత కూర అయితే వచ్చింది చూసారా. నేను ఇది ఎంత కోసేస్తానండి, కోసేసుకుని ఎంత వచ్చింది అనేది మీకు వీడియో చూపిస్తాను కదా. ఇదిగోనండి, మొత్తం అయితే దూసేసాను, ఇంకా ఉంది, టైం పడుతుంది. ఇదిగో చూసారా ఎంత చింత చిగురు అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మనకి ఈ సీజన్లో కూడా చింత చిగురు వచ్చిందంటే చాలా గ్రేటే. మరి కొద్దిగా ఏం చేస్తారనుకోవచ్చు, ఇదైతే సరిపోతుందండి. చక్కగా కారపొడి కూడా చేసుకోవచ్చు చాలా చక్కగా. మరి నాకైతే రెండోసారి ఇది, ఇంతకుముందు నేను వీడియో చేయలేదండి, కొద్దిగా ఉందనేసి నేను ఇంకా ఎందుకో మొత్తం చేయలేదు. ఇదైతే నేను ఇలా విత్తనం ద్వారా వేసుకున్నది అనమాట. చూసారా, ఇది సరిపోతుంది నిజంగా చెప్పాలంటే. ఇంకా కాస్త ఎదిగిందంటే ఇంకా ఉందండి, దోస్తాను, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి వీడియో అయితే చేసేసాను. చూసారు కదా, మా టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ టైం చింత చిగురు అయితే హార్వెస్ట్ అయితే చేసేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.